Audio Jungle.
Hi అండి, హలో, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మనం ఈరోజు చల్ల చల్లని ఒక డ్రింక్ అయితే చేసుకుందామండి. న్యాచురల్ డ్రింక్ తయారు చేసుకుందాము. మరి సమ్మర్లో ఎక్కువ చల్లగా ఆస్వాదించాలని కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు కదా, బట్ అలా కాకుండా మనకి న్యాచురల్గా దొరికేటువంటి ఫ్రూట్స్ అలాగే coconut water ఈ విధంగా వీటిని తీసుకుంటే మన బాడీకి మంచి పోషక విలువలు కూడా లభిస్తాయండి. మరి ఈరోజైతే మనం coconut వాటర్తో మంచి డ్రింక్ అయితే చేసుకుందాము. అలాగే మన coconut water తీసుకోవడం వల్ల కూడా మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ coconut water మన బాడీకి చలవ చేస్తుంది, హైడ్రేషన్ అనేది తగ్గిస్తూ ఉంటుంది. అలాగే జీర్ణశక్తి కూడా మెరుగుపడడంలో కూడా మనకి మంచిగా సహాయపడుతుంది. ఒకటనే కాదండి, coconut water వల్ల మనకు చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. బట్ ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా coconut water హెల్త్కి చాలా మంచిది. మరి అంత మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈరోజు డ్రింక్ అయితే మనం తయారు చేసుకుందాము. దీనికోసం ముందుగా కొబ్బరి బొండాలు అయితే తీసుకుందామండి. నేనైతే ఈ విధంగా కొట్టించి తెచ్చుకున్నాను, బట్ హోల్ చేయలేదు. ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు హోల్ పెట్టి వాటర్ తీసి దీంట్లో ఉన్నటువంటి గుజ్జు కూడా మనం లోపలిని తీసుకుందాము. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇదైతే నేను హోల్ పెట్టేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకుని వాటర్ తీసుకోవాలండి. మనకి ఎప్పుడైనా సరే చూడండి, డ్రింక్స్ తాగడం వల్ల లోపల మనకు తాగినప్పుడు చల్లగా ఉంటుంది, బట్ తాగిన తర్వాత బాడీలో హీట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. బట్ అలా కాకుండా ఈ coconut water తాగండి, మనకు తాగినప్పుడు బాగుంటుంది, అంటే తాగిన తర్వాత కూడా లోపల బాడీలో అనేది కూలింగ్ అనేది బాగా ఇస్తుంది. కాబట్టి ఎక్కువ ఈ coconut water తాగడానికి ప్రిపేర్ చేయండి సమ్మర్లోని. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ అంతా కూడా తీసేసుకుందాము. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్ తీసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందు coconut water తీసుకున్నాం కదా, ఆ వాటర్ అయితే మనకి ఎంత కావాలితే అంత తీసుకుని దాని లోపల ఉన్నటువంటి coconut గుజ్జు కూడా మనం తీసేసుకున్నామండి. మనకి ఇవి బయట వాటర్ తాగినప్పుడు తీసేయమంటే కొందరు కొంతమంది తీసేస్తారు, కొంతమంది తీసేవారు. బట్ ఈ లోపల గుజ్జు తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా వేసిన తర్వాత దీంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, పెద్ద కష్టం ఏం కాదు, చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఈ విధంగా మిక్సీ పట్టిన దాన్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే మనకి coconut juice అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని లోపల కొబ్బరికాయ ముక్కతో సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో simple and taste and energetic drink అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇది తాగిన వితిన్ ఫైవ్ మినిట్స్లోనే మనకి ఎనర్జీ అనేది ఫుల్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ మనకి అలసట అనేది కూడా తగ్గుద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.